హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. ఇలా చూడండి, ఈరోజు డేట్ వచ్చారు కదా జూన్ నెల 3, 2025 అనగా మంగళవారం నాడు. చూడండి, ఇవన్నీ ఆల్ సీడ్ రకాలు మీడియాలు 60 రూపాయలు, 63 రూపాయలు అంతే. కింటా వచ్చి 6000 నుంచి 6300 దాకా జరిగినాయి ఇవి. ఇవన్నీ చూడండి, ఇలాగ బేరాలు అయిపోయి కుట్టేస్తున్నారు అనమాట. ఎందుకంటే సెలవుల రోజులు కదా, ఎమ్మటెమ్మటే కాటాలు కూడా అయిపోతాయి. ఇలా ఇవి చూడండి, వచ్చేసరికైతే నాన్ ఏసీ తేజ తాలు 5800, 6000, 6200 దాకా జరిగాయి. అంతే 58 రూపాయలు కేజీ, 60 రూపాయలు, 62 రూపాయల దాకా అయితే జరిగినాయి. క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి అన్న. చూడండి, సగం ఎరుపు సగం తాళ్ళలాగా కూడా ఉన్నాయి. అయినా 6000 వేసారు, 62 రూపాయలు వేసారు, 6200. ఏం చేస్తాము, యాడి సెలవులు అవ్వడం వల్ల అట్లా జరుగుతుంది మార్కెట్. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి, అన్ని రకాల మిర్చి గురించి చెప్పాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇవి చూడండి, వచ్చరికి మాత్రం నాన్ ఏసీ 26 మీడియాలు 8000 నుంచి 8500 దాకా అడుగుతున్నారు. అర్థమైందా? కేజీ 80 నుంచి 85 రూపాయలు. ఒక పార్టీ 80 అడిగారు, ఒక పార్టీ 83 అడిగారు, ఒక 85 అడిగారు. 9000 అయితే వేస్తామంటున్నాడు రైతు. ఆ మధ్యలో ఆగింది పెండింగ్. అదే ఎంత రేటుకి అయిందని తర్వాత మరి అయ్యే ఉంటుంది, ఏ రేటు ఇది మనకు తెలియదు. కాకపోతే అందుకే 8000 నుంచి 8500 జరుగుతుందన్న ఈ క్వాలిటీలని మీకు వివరంగా చెప్తున్నాను. అందుకనే లైక్ చేయండి అన్న, సపోర్ట్ చేయండి. చూడండి, 26లు నాన్ ఏసీ. ఇప్పుడు ఏసీలు పెద్దగా ఎవరు అమ్మట్లేదన్న. ఏసీల గురించి ఇంకా వివరాలు కావాలంటే ఉదయం వీడియోలో అన్నీ తెలుసుకోవచ్చు. ఉదయం వీడియో కోసము మార్నింగ్లో అన్ని వివరంగా చెప్తుంటాను. ఆల్రెడీ ఏసీలు అయితే డీలక్స్ 125 రూపాయలు వేస్తున్నారట 26 వరకు అయితే మాత్రం. అన్ని రకాల గురించి మార్నింగ్ వీడియోలు ఉంటాయి, చూసి తెలుసుకోండి. చూడండి, నాన్ ఏసీ క్లాసిక్ మీడియాలండి. ఇవి వచ్చేసరికండి 5500, 5800, 6000 దాకా జరుగుతున్నాయి. చూడండి, పిక్కల్లాగా ఉన్నాయి కదా. అంతే కేజీ 55 రూపాయల నుంచి 58, 60 రూపాయల మధ్యలో ఇవి కొంటున్నారన్న. ఈ చిల్లరోళ్ళు పెద్ద పెద్ద పార్టీలు అయితే కాదు, ఇలాంటివి కొనట్ల. కారం వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనమాట. ఏదో ఒకలాగా అమ్మేయాలనుకున్న వాళ్ళు అమ్మేస్తున్నారు. వాళ్ళు ఎటు కూడా దొరుకుతున్నారు తక్కువలు అని చెప్పి కొంటున్నారు అంతే. వచ్చరికి అర్థమైందా? లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మర్చిపోకుండా. మన ఛానల్కి మాత్రం డైలీ మిర్చి అప్డేట్స్ మన ఛానల్, ఓకేనా? ఇలా చూడండి, ఏసీల దగ్గర ఉన్నాయి, గోడాల దగ్గర ఉన్నాయి. అన్ని వీడియోలు తీసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా క్వాలిటీ ఎట్లా ఉన్నది. దానికి తగ్గ క్వాలిటీని బట్టి రేట్లు జరుగుతున్నాయండి. సైజులు ఉంటే ఇంకొక 5 రూపాయలు పెంచే జరిగిద్ది. కొద్ది రంగు సైజు ఉంటే 6500, 7000 కూడా వేస్తారు వీటిల్లోనే. ఓకే, ఇలా చూడండి, వచ్చరికి అయితే మాత్రం నాన్ ఏసీ సార్కు మీడియాలు 7500 నుంచి 8000 దాకా జరుగుతుంది పిక్చర్కి. 75 నుంచి 80. పార్టీ వాళ్ళు అయితే 7500కు అడుగుతున్నారు. కొట్టు ఆయన అయితే 8000 అయితే వేసుకోమంటున్నారు. ఒక 2 రూపాయల దగ్గర ఆగిందన్న, 2 రూపాయలు ఓకే అయితే 8000 కాడికి 78 రూపాయలు, 7800 రూపాయలు కాటా వద్ది అని అన్నారు. 8000కి వేస్తాము, లేదంటే 7800కి వేస్తామన్నాడు. 78 రూపాయలు వాళ్ళు చెప్పింది, వీళ్ళేమో 8000 చెప్తున్నారు. ఓకే, ఇవి చూడండి, నాన్ ఏసీ తేజ మీడియా లాంటివి 9000 నుంచి 9500 దాకా జరుగుతుంది. కొద్ది రంగు సైజు ఉంది కదా. వీడేందిరా బాబు అన్ని తేజాలే పెట్టాడు, వేరేది పెట్టాలనుకుంటున్నారు. ఏం లేవన్న పెద్దగా అన్నీ రావట్లే. మిగతా క్వాలిటీలు అనుకో పిక్కలే వస్తున్నాయి, తేజాలు కొద్ది మంచి రకాలు వస్తున్నాయి ఎంతో కొంత. ఇవి వచ్చేసరికి అయితే 9000 నుంచి 9500 కేజీ 90, 95 రూపాయల దాకా అడుగుతున్నారు. ఇవి నలుగుడు అదే బేరం నలుగుతుందన్నమాట. మధ్యలో 5 రూపాయలు, 3 రూపాయలు, 2 రూపాయల దగ్గర ప్రతి ఒక్క క్వాలిటీ.
కాసేపు అటు ఇటుగా జరిగిద్ది అనమాట. ఇలా చూడండి, వచ్చేసరికైతే నాన్ ఏసీ తేజ మీడియం బెస్ట్లు అండి. 10,500 వేశారండి. అంతే కేజీ 105, కింటా 10,500. ఆయన చెప్తాడు, అన్న మచ్చు కూడా అయిపోయిందన్న, కాటాకు కూడా వస్తే కాటా వేసేస్తాము, తీసుకోన్న వీడియో అని చెప్పాడు. చూడండి, వచ్చరికి మచ్చులు నిలబెట్టారు, మచ్చులు కూడా కోసేశారు. నాన్ ఏసీఏ తేజ మీడియం బెస్ట్లు 10,500 చేసి జరిగింది. చూడండి, రంగు సైజు ఉన్నాయి, కానీ ఏం చేస్తాం, మార్కెట్లో పరిస్థితులు పోలేక ఆ రేట్లు జరుగుతాయి అన్నమాట. దానికి ఇష్టపడి డబ్బులు మనకు అవసరము అనుకునే వాళ్ళు అమ్మేస్తున్నారు. లేదు కాదంటే ఇంకా పెరిగిద్దని ఆశ ఉంటే దాస్తున్నారు, కానీ గ్యారంటీ అయితే చెప్పలేము. ఇలా ఇవి చూడండి, వచ్చరికి ఇవి కూడా నాన్ ఏసీ తేజ మీడియాలు అండి. ఈ మీడియాలు వచ్చరికి 8,500 నుంచి 8,800 దాకా వాళ్ళు అడిగారు. రైతు అయితే 9,000 అయితే వేస్తామని రైతు అంటున్నాడు. వాళ్ళు ఒక పార్టీ 8,085 రూపాయలు అడిగారు, ఒక పార్టీ 88 రూపాయలు అడిగారు. చూడండి మీడియాలు ఇవన్నీ వరుసగా ఇలా పెడతారండి. మొత్తం మొత్తం వాళ్ళు వేసుకుంటున్నారు. అన్ని చిల్లర లాట్లు ఉన్నాయి. ఎంత లాట్ అంతే 5లు, 3లు, 1లు, 9లు, 14, అలా అన్ని లాట్లు చిల్లర లాట్లు ఉన్నాయన్నమాట. అన్నీ కలిపి ఆయన 8500, 9 8800 దాకా అడుగుతున్నారు. వచ్చరికైతే 9,000 అయితే రైతు ఇస్తాను అంటున్నాడు. ఓకేనా? చూడండి, ఈ నాన్ ఏసీ బంగారం మీడియాలండి 8,500, 9,000 దాకా జరుగుతుంది. వాళ్ళైతే 8,500 అడుగుతున్నారు, రైతు అయితే 9,000 అయితే వేస్తామంటున్నారండి. నాన్ ఏసీ బంగారం మీడియాలు. మరి ఏసీ వెలగడుతుందన్న అని అంటున్నారు మీరు. అందుకే ఏసీల గురించి తెలుసుకోవాలనుకుంటే ఉదయం వీడియోలో చూసి తెలుసుకోవచ్చు. అన్నిటి గురించి వివరంగా చెప్తాను. ఇవి చూడండి, నాన్ ఏసీ తేజ మీడియాలు అండి. 9,000కి అడిగారు పార్టీ, వీళ్ళు 9,500 అయితే వేస్తామన్నారు. 5 రూపాయల దగ్గర ఆగిందన్న అన్నారు. ఓకేనా? 90 టు 95 రూపాయలు. మరి చూడండి, అది ఒక దగ్గర వీడియో, ఇది ఒక దగ్గర వీడియో, ఒకదానికి ఒక సంబంధం లేదు. ఎక్కడ తిరిగినా మరి తేజాలో ఉన్నాయి. మరి ఏం తీయమంటారు చెప్పండి? అన్ని రకాలు తేజాలే కనబడతాయి. అందుకే ఆ రేట్ వేసిన కాక నేను ఇంకో రేట్ వేసిన తీస్తున్నాను. వచ్చారు తేజాలు అయితే మాత్రం. ఇది చూడండి, వచ్చరికి నాన్ ఏసీ ఆరుమూరు మీడియం 80 టు 85, 8,000 నుంచి 8,500. ఓకేనా? రైతు అయితే 8,500 అయితే వేస్తానంటే పార్టీ అనేది 8,000 అడుగుతున్నారు. 5 రూపాయల దగ్గర అది కూడా పెండింగ్ అయిపోద్ది కాసేపు అటు ఇటుగా అలాగ బేరాలు అనేది. చూడండి, వచ్చరికి అయితే మాత్రం నాన్ ఏసీ ఆరుమూరు క్రాసింగ్ మీడియాలండి. పిక్కలు బాగా 6,000, 6,200 దాకా అడుగుతున్నారు వచ్చరికి అయితే. వీళ్ళు 6,500 అయితే వేస్తే అంటారు వీళ్ళు. వాళ్ళైతే 6,000 టు 6,200 మధ్యలో బేరం జరుగుతుంది. ఇలా పిక్కలు క్వాలిటీలు బట్టి ఉంటాను ఏదానికైనా. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ అయినా కామెంట్ చేయండి. పూర్తిగా చూసినందుకు thank you friend. Okay, ఇలా చూడండి, ఇవి వచ్చరికి నాన్ ఏసీ తేజ మీడియాలు 8,500 వీళ్ళు అడుగుతుంది. వాళ్ళైతే 9,000కి వేసుకుంటామని వాళ్ళు అంటున్నారు. 9,000 అయితే కాటా వేస్తామంటున్నారు వీళ్ళు. 8,500 అయితే చెప్పండి, కాటా వేసి స్పాట్ క్యాష్ ఇస్తామంటున్నారు. ఇలాగా బేరాలు ఈ విధంగా జరుగుతాయి అన్నమాట. ఓకే, ఈ ఆల్రెడీ రీల్స్ పెట్టాలండి, కాకపోతే తెలుసుకుంటారని ఫుల్ వీడియో కూడా చేశాను ఏమనుకోవద్దు. ఇవి చూడండి, వచ్చాకైతే మాత్రం నాన్ ఏసీ ఆరుమూరు మీడియాలు 8,000 నుంచి 8,500. మరి ఈ వీడియో కూడా చూసుంటారు ఫస్ట్ పొద్దున్న పెట్టిన వీడియోలో. ఏదేమైనా మన ఛానల్కి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్, ఎనీ డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయవచ్చు. వీడియో చూడకుండా కామెంట్ చేస్తే మనకి కూడా రిప్లై ఇవ్వాలనిపించదు. చూడరు, చూడకుండా పెట్టిన దాని గురించి అడుగుతారు అందరూ. పూర్తిగా చూడండి, ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మన రైతు సోదరుల కోసం ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్.